రైతాంగ వ్యతిరేక
అది వాళ్ళ తర్వాత అనౌన్స్ చేద్దాం.
చట్టాలకు వ్యతిరేకంగా
లేకపోతే మళ్ళీ అట్లే ఇది
పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిన్న జరిగింది.
పార్టీ పేరు
దీని కొనసాగింపుగా
అదే.
ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి మూడు రోజులు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో దీక్ష నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి వామపక్ష పార్టీలు ఈరోజు నిర్ణయించాయి. రేపు ఎల్లుండి ఈ నిరసన కార్యక్రమం యొక్క ప్రాధాన్యతని వివరిస్తూ ప్రచార కార్యక్రమం జరుగుతుంది. రేపు ఎల్లుండి ప్రచారం, ఇరవై తొమ్మిది, ముప్పై అక్టోబర్ ఒకటో తారీఖున దీక్షల రూపంలో నిరసన కార్యక్రమం, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో చాలామంది పెద్దలు రైతాంగ ఉద్యమాల్లో ఇప్పటిదాకా మన రాష్ట్రంలో పాల్గొంటున్నటువంటి అనేక మంది పాల్గొనడానికి వారి యొక్క సంసిద్ధతని మాకు తెలియజేశారు. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఎర్నేని నాగేంద్రనాథ్ గారు, పరుచూరి రంగారావు గారు, చుండూరు చుండూరు రంగారావు గారు, ఇలాంటి అనేక మంది రైతాంగ ఉద్యమ శ్రేయోభిలాషులందరితో కూడా రాష్ట్రంలో సంప్రదింపులు జరుగుతున్నాయి. రాయలసీమలో, ఉత్తరాంధ్రలో ఈ రైతు సంఘాల యొక్క ప్రతినిధులందరితో కూడా సంప్రదింపులు జరుగుతున్నాయి. ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటో తారీఖు జరిగేటువంటి దీక్షా కార్యక్రమాలు అన్నింటిలోనూ వీళ్ళు పాల్గొంటారు. మన రాష్ట్ర ప్రయోజనాలకి, ప్రత్యేక హోదా, విభజన హామీల యొక్క ప్రయోజనాలకి బీజేపీ దెబ్బకొట్టింది. ఆ రోజు అడిగింది ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు కావాలని అడిగింది బీజేపీ. దాన్ని పక్కన పెట్టి విభజన హామీలను పక్కన పెట్టినట్టుంది కూడా బీజేపీ. ఇప్పుడు మన రాష్ట్రంలో అంతర్వేది సందర్భాన్ని వినియోగించుకొని రాష్ట్ర రాజకీయాల్లో మతోన్మాదాన్ని రెచ్చగొట్టడానికి బీజేపీ పెద్ద ప్రయత్నం చేస్తూ ఉంది. ఇదే బీజేపీ పార్లమెంట్లో రైతాంగ వ్యతిరేక చట్టాలు చేస్తూ ఉంది. కరోనా వైపరీత్యాన్ని కూడా వినియోగించుకొని బీజేపీ ఒకవైపు ఆర్థిక రంగంలో కార్పొరేట్ల యొక్క ప్రయోజనాలకి, మరోవైపు మతోన్మాదాన్ని రెచ్చగొట్టే బలపడాలని చెప్పి రాష్ట్రంలో ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో అంతర్వేది సందర్భాన్ని వినియోగించుకొని వీళ్ళు చేసేటువంటి ఈ ప్రయత్నాలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఢిల్లీలో బీజేపీని బలపరిచి ఈ చట్టాలకి పార్లమెంట్లో బలపరిచి మన రాష్ట్రంలో బీజేపీ పెరుగుదలకి జగన్మోహన్ రెడ్డి తోడ్పడుతున్నాడు. తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డిని సాధించాలనేటువంటి పేరు పెట్టి బీజేపీ ఏ రకమైనటువంటి వాదనలు, మత వాదనలు చేస్తుందో అలాంటి వాదనలే తెలుగుదేశం స్వయంగా చంద్రబాబు నాయుడు సిగ్గు విడిచే రాష్ట్ర రాజకీయాల్లో మత ప్రచారానికి పూనుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ రాష్ట్ర రాజకీయాల్లో పాసిపోయిన లడ్డు అని చెప్పి ప్రత్యేక హోదా, విభజన హామీలు వాటి కోసం నేను పోరాడతానని చెప్పి చెప్పి మడమ తిప్పి ఈరోజు బీజేపీ పంచం చేరాడు మతోన్మాదానికి. అంటే పవన్ కళ్యాణ్ మతోన్మాదం, తెలుగుదేశం మతోన్మాదం, జగన్మోహన్ రెడ్డి మతోన్మాదానికి వీళ్ళందరికీ ఈరోజు సోము వీర్రాజు రాష్ట్ర రాజకీయాల్లో మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి ఈ అంతర్వేది ఘటనని ఆధారం చేసుకుని పద్దెనిమిది ప్రాంతాల్లో, పన్నెండు ప్రాంతాల్లో ఏదో హిందూ దేవాలయాల మీద దాడి అని అంటున్నారు. ఖచ్చితంగా దాడిని ఖండించాల్సిందే. బయట ఎవరు చేశారో వాటన్నిటిని వెలుగులోకి తీసుకురావాల్సిందే. కానీ వీటన్నిటిని కూడా మత ఉద్రేకాల్ని రెచ్చగొట్టి, మైనారిటీల మీద ద్వేషాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని బీజేపీ సోము వీర్రాజు ప్రయత్నం చేస్తున్నాడు.
ప్రజా సమస్యలను పక్కదారి
ప్రజా సమస్యల్ని పక్కదారి పట్టించేదానికోసం కుట్ర చేస్తా ఉన్నారు. బీజేపీ కుట్ర చేస్తూ ఉంది, ఆ కుట్రకే తోడ్పడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక రూపంలో, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇంకో రూపంలో, పవన్ కళ్యాణ్ మరో రూపంలో, వీళ్ళు ముగ్గురు కూడా తోడ్పడుతున్నారు. అందుకని రాష్ట్ర రాజకీయాల్లో మత ఉద్రేకాలు రెచ్చగొట్టేటువంటి చర్యలు ప్రయత్నం జరుగుతున్నాయి. వీటన్నిటిని ఒమ్మి చేయాలని చెప్పేసి మేము ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కరోనా వచ్చింది, వైద్య సేవలు ప్రజలకు సరిగ్గా అందట్లేదు, హాస్పిటల్స్లో డాక్టర్లు లేరు, ఆఖరికి రోగం వచ్చి ప్రభుత్వ హాస్పిటల్లో, కోవిడ్ హాస్పిటల్లో చేరుతా ఉంటే అక్కడ బెడ్లు లేవు, వైద్యం సరిగ్గా అందేటువంటి పరిస్థితి లేదు, పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతూ ఉన్నారు. వీటి మీద తెలుగుదేశానికి నోరు రావట్లా, వీటి మీద పవన్ కళ్యాణ్కి నోరు రావట్లా, ఇసుక దొరక్క భవన నిర్మాణ కార్మికులకు పనులు దొరకట్లా, వీటి మీద తెలుగుదేశానికి నోరు రావట్లా, పవన్ కళ్యాణ్కి నోరు రావట్లా. ప్రజా సమస్యలు ఇంత పెద్ద ఎత్తున కార్పొరేట్లకు మన వ్యవసాయాన్ని దారాదత్తం చేయడం కోసం పార్లమెంట్ని తొత్తడం చేసి ఆఖరికి డివిజన్కి కూడా అవకాశం ఇవ్వకుండా రాజ్యసభలో మైనారిటీగా ఉన్నటువంటి బీజేపీ రాజ్యసభలో ఈ బిల్లులన్నింటినీ పాస్ చేసుకొని పార్లమెంటు సభ్యుల్ని పార్లమెంట్ నుంచి బహిష్కరించి బిల్లులు పాస్ చేయించుకొని అత్యంత నిరంకుశంగా వ్యవహరిస్తుంటే ఆ విషయాలు ఈ తెలుగుదేశానికి పట్టదు, ఆ విషయాలు ఈ పవన్ కళ్యాణ్కి పట్టదు, ఆ విషయాలు జగన్మోహన్ రెడ్డికి పట్టదు. అందుకనే వామపక్ష పార్టీలు ఈరోజు రాష్ట్రంలో రైతాంగాన్ని సమీకరించాలి. ఈ అడ్డగోలుగా రైతాంగాన్ని, రైతాంగ ఉత్పత్తులన్నింటిలో కూడా కార్పొరేట్లకి, రిలయన్స్కి దారాదత్తం చేయడం, బిర్లాకి దారాదత్తం చేయడం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుట్రల్ని తిప్పుకొట్టండి అని చెప్పేసి వామపక్షాలు ఈరోజు పిలిపిస్తున్నాయి. మన రాష్ట్రంలో లౌకిక రాజకీయాల్ని కాపాడేటువంటి కర్తవ్యం, బృహత్తరమైనటువంటి కర్తవ్యం వామపక్షాల మీద ఉంది. ఏ పరిస్థితుల్లో బీజేపీ యొక్క మతోన్మాదాన్ని సాగనేమో అంతర్వేది అంతర్వేది సందర్భాన్ని వినియోగించుకొని దోషుల్ని శిక్షించాలా. అంతర్వేదిలో ఎవరైతే ఈ దీనికి ఆల్రెడీ సిబిఐ ఎంక్వైరీ చేశారో వాళ్ళందరినీ ఎవరు ఇది ఈ నేరం ఎవరు చేశారో బట్టబయలు చేయాలి, ప్రజల ముందుకు తీసుకురావాలి. ఆ రకంగా ఇట్టటి నేరాలు ఇక్కడ రాష్ట్రంలో జరగకుండా పగడబందీగా చర్యలు చేపట్టాల వామపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి ఈరోజు. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని బొగ్గులు ఎరుక్కోవడానికి ప్రయత్నం చేసి ఇళ్ళు కాలబెట్టి బొగ్గులు ఎరుక్కునే దానికోసం బీజేపీ ప్రయత్నం చేస్తే దీన్ని సాగనీయకూడదని చెప్పి వామపక్షాలు ఈరోజు పిలిపిస్తున్నాయి. గాంధీ మహాత్ముడిని చంపిన బీజేపీ, ఈ ఆర్ఎస్ఎస్ వీళ్ళు మత ఉద్రేకాలను రెచ్చగొడుతున్నారు. రెండో తారీఖున గాంధీ మహాత్ముడి యొక్క జయంతి జరుగుతూ ఉంది.
జయంతి జయంతి
మత సామరస్యం కోసం దేశంలో అనేక మంది కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళతో వాళ్ళందరికీ సంఘీభావాన్ని ఈ వామపక్షాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందుకని ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి మూడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. అచ్చంగా మేమొక్కరమే కాదు, పిలుపు మాత్రం వామపక్షాలది. ఈ దీనికి సంఘీభావం చెప్పడం కోసం చాలామంది రైతు నాయకులు రాష్ట్రంలో ఆ పేర్లు ఇచ్చారు. వాళ్ళందరి పేర్లు కూడా మీకు పత్రికాముఖంగా రిలీజ్ చేస్తాం. ఇరవై తొమ్మిదో తారీఖు వాళ్ళందరూ కూడా స్వయంగా ఈ దీక్షా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దీనికి వడ్డే శోభనాద్రీశ్వర గారు,
ఎర్నేని
ఎర్నేని నాగేంద్రనాథ్ గారు,
చుండూరు.
చుండూరు రంగారావు గారు, ఇలాంటి పెద్దలందరూ కూడా తోడ్పట్టిస్తున్నారు. ఇంకా చాలామందితో సంప్రదింపులు జరుగుతున్నాయి. వాళ్ళు కూడా వచ్చి దీంట్లో పాల్గొంటారని చెప్పి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ సెలవు. రామకృష్ణ మాట్లాడతాడు.
ఇప్పుడు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు మాట్లాడతారు.
మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ దేశవ్యాప్తంగా కరోనా మహమ్మారితో కోట్లాది మంది ప్రజల జీవితం అస్తవ్యస్తమైన నేపథ్యంలో ఈరోజు వామపక్షాలు, ట్రేడ్ యూనియన్లు, అదేవిధంగా రైతు సంఘాలు అందరూ కూడా ఈరోజు ప్రత్యక్షంగా ఆందోళనలో పాల్గొనడానికి కూడా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో దీన్ని ఆసరాగా తీసుకొని కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం టోటల్గా కార్పొరేట్ అజెండాను అమలు చేయడానికి, పబ్లిక్ రంగాన్ని అంతా కూడా ప్రైవేటుకు దారాదత్తం చేయడానికి ఆయన తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నాడు. అలాంటి చట్టాలన్నీ కూడా పార్లమెంట్లో పాస్ చేస్తూ ఉన్నారు. ఇటీవలనే కార్మికులకు వ్యతిరేకంగా కార్మిక హక్కులను హరించే పద్ధతుల్లో చట్టాలు తెచ్చారు. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ రంగానికి అప్పజెప్పడానికి నిస్సిగ్గుగా ఈ ప్రభుత్వం ఇవాళ ప్రజా వ్యతిరేక చట్టాలన్నింటినీ కూడా తీసుకురావడమే కాకుండా వాటి అమలుకు కూడా పూనుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న దేశవ్యాప్తంగా రైతు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు వామపక్ష పార్టీలు కూడా అందులో పాల్గొనడం జరిగింది. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా లక్షల సంఖ్యలో వామపక్ష పార్టీల కార్యకర్త కార్యకర్తలతో పాటు నాయకులతో పాటు రైతు సంఘాల నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున రైతులు కూడా పాల్గొనడం జరిగింది. ప్రత్యేకించి పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాల్లో మొత్తం ట్రాన్స్పోర్ట్ అంతా బంద్ అయింది. మూడు రోజుల పాటు రైళ్లను కూడా బంద్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగి రావాలి. వ్యవసాయ రంగాన్ని ఏదైతే కార్పొరేట్ వర్గానికి అప్పచెప్పడానికి పూనుకుంటా ఉన్నారో ఆ బిల్లులన్నీ కూడా ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకు మన రాష్ట్రంలో కూడా ఇంతకుముందు మధు గారు చెప్పినట్టుగా ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటో తేదీల్లో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఈరోజు నిరసన దీక్షలకు పూనుకుంటా ఉన్నాం. రైతులు కూడా అందులో పాల్గొని వాటిని జయప్రదం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల ముందు చాలా స్పష్టంగా చెప్పాడు, నాకు పార్లమెంట్ సభ్యులు ఇవ్వండి, నేను వారి మెడలు వంచుతాను, మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పాడు. పోనీ వాళ్ళ ప్రత్యేక హోదా పక్కన పెట్టావు, నీవు సాధించింది ఏమిటని అడుగుతా ఉన్నాం. నీవు ఈ పదహారు నెలల కాలంలో కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి వంగి వంగి నమస్కారాలు దండాలు చేస్తూ ఉన్నావు, ప్రద్దానికి మద్దతు ఇస్తూ ఉన్నావు తప్ప ఒక్క విషయంలోనైనా నీవు వ్యతిరేకించావని నేను అడుగుతా ఉన్నా.
చివరికి మన పక్క రాష్ట్రం టీఆర్ఎస్, తెలంగాణలో టీఆర్ఎస్ వారు విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా వారు నిలబడ్డారు. అదేవిధంగా వ్యవసాయ రంగ బిల్లులు ఏదైతే వచ్చాయో ఈ బిల్లులకు వ్యతిరేకంగా వాళ్ళు ఓట్లేశారు. కానీ మీరేం చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు కోసం ఇవాళ విద్యుత్ సంస్కరణలను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. తెలంగాణ వారికి రెండు వేల ఐదు వందల కోట్లు అప్పిస్తామంటే వారు నిరాకరించారు. అక్కడ విద్యుత్ సంస్కరణలు అమలు చేయడం లేదు, వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు మీటర్లు బిగించడం లేదు. కానీ ఇవాళ నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు కోసం ఇక్కడ రాష్ట్రంలో డిసెంబర్ నెల నుండి శ్రీకాకుళంలో విద్యుత్ మీటర్లు బిగిస్తామంటా ఉన్నారు. వ్యవసాయ కనెక్షన్లకు విద్యుత్ మీటర్లు బిగించడం ప్రారంభమైతే మాత్రం మేము క్లారిటీగా చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనం అక్కడి నుండే ప్రారంభమవుతుంది. నువ్వు ఎప్పుడైతే మీటర్లు బిగిస్తావో అక్కడే నీ రాజకీయ పతనం ప్రారంభమవుతుంది. దీన్ని మాత్రం గుర్తుపెట్టుకొని కోరుతా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి వారికి ఏం రోగం వచ్చిందో నాకు తెలియదు. మీరు రైతుల పార్టీ కదా, మీరు రైతుల పార్టీ రైతుల తరఫు నిలబడకుండా మీరు పార్లమెంట్లో ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఇక్కడేం చెప్తా ఉన్నారు, మీ రైతులకేం సమాధానం చెప్తారు? కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తా ఉన్నాం, నీ రా నీవు ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉన్నావు తప్ప కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, కార్పొరేట్ అనుకూల విధానాలు, మత అజెండా, ఆ విషయంలో నీ వైఖరి ఏమిటో స్పష్టం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో వామపక్షాలుగా మేము ఆ బాధ్యత తీసుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో అన్ని జిల్లాలు కూడా పర్యటన చేస్తాం. ఇవాళ వేలాది ఎకరాల భూములన్నీ కూడా సేకరించి వాటన్నిటిని కూడా ఇవాళ కార్పొరేట్లకు అప్పచెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సోలార్ విద్యుత్ పేరుతో కూడా రాష్ట్రంలో ముప్పై వేల ఎకరాల భూములన్నీ కూడా తీసుకోవడానికి, అందులో పేద దళిత వర్గాల భూములు, ప్రభుత్వ భూములన్నీ కూడా వారికి కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిపైన కూడా మేము రాష్ట్రంలో పర్యటన చేయదలుచుకున్నాం. ఏది ఏమైనా సరే ఇవాళ భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న పోరాటాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు తీసుకోవడానికి ప్రముఖ రైతు నాయకులను కూడా కలుపుకొని వామపక్ష పార్టీలన్నీ కూడా మేము పూనుకుంటా ఉన్నాం. ఈ మూడు రోజుల ప నిరసన దీక్షల అనంతరం మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం వెనక్కు తగ్గేంత వరకు, ఈ బిల్లులు ఉపసంహరించుకునేంత వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచన చేయడం ద్వారా ఇవాళ తాను భిన్నమైన వాణ్ణి, నేను బీజే కేంద్ర ప్రభుత్వ వైఖరితో నేను అంటకాగననే పద్ధతుల్లో పునరాలోచన చేసి తగు నిర్ణయాన్ని ప్రకటించాలని చెప్పి కూడా వామపక్ష పార్టీల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సరే మిత్రులారా, మధు గారు రామకృష్ణ గారు మాట్లాడినప్పటికీ ఇది మొత్తం ఏడు పార్టీలు ప్రత్యక్షంగా హాజరయ్యాయి. ఇంకా Forward Bloc, C P I M L Liberation Party, M C P I party, S U C I పార్టీలు కూడా ఇందులో నాయకులు కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. ఇది ఉమ్మడిగా పది పార్టీల స్పిరిట్తో ఏడు పార్టీలు ప్రత్యక్షంగా పాల్గొన్నాయి. మరో మూడు పార్టీలు కూడా నైతిక మద్దతు ఇస్తున్నాయి. అందుకని రేపటి నుంచి జరిగేటటువంటి, అంటే ఇరవై తొమ్మిది నుంచి జరిగేటటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పది పార్టీల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ?
విజువల్ తీసుకుంటారంట. విజువల్ విజువల్ మధు.